Hello everyone, welcome back to our channel. Tasty dessert kunafa ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రెసిపీ నచ్చితే చివరిలో ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇది తయారు చేసుకోవడానికి సన్నసేమియా తీసుకోవాలి. అదే అండి, మనం కీర్కి వాడతాం కదా, అది తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా క్రష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఇది రోస్టెడ్ సేమియానే అండి, కానీ మరొక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక కలర్ వచ్చాక ఇందులోకి ఒక 2 టీ స్పూన్ షుగర్ వేసుకోండి. ఈ సేమియా అనేది చప్పగా ఉండకుండా. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ వాటర్ కూడా వేసుకొని మరొక 30 సెకండ్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి పావు లీటర్ పాలు వేసుకొని కొంచెం పాలు పక్కనకి తీసుకొని కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ కాచి చల్లార్చిన పాలలో కలుపుకోవాలి. ఇలా ఉండలేం లేకుండా మంచిగా కలుపుకోండి. వేడి పాలలో వేస్తే ఉండలు కడుతుందండి కస్టర్డ్ పౌడర్ అనేది. ఇలా మంచిగా కలుపుకున్నాక పక్కన పెట్టుకోండి. పావు లీటర్ పాలకైతే 2 టీ స్పూన్ కస్టర్డ్, మీరు హాఫ్ లీటర్ తీసుకుంటే 4 టీ స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని పాలలో వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఈ కస్టర్డ్ మిక్స్ ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు స్వీట్నెస్కి సరిపడా షుగర్ వేసుకోండి. నేనైతే 4 టీ స్పూన్స్ వేసాను. ఒక చీజ్ స్లైస్ వేసుకోండి. ఈ చీజ్ అనేది మెల్ట్ అయ్యి మంచిగా క్రీమీ టెక్స్చర్ వస్తుందండి. అప్పటి వరకు కస్టర్డ్ను ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ, లేదంటే అడుగు పడుతుంది. చూసారా, ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియాని 2 పోర్షన్స్గా చేసుకొని హాఫ్ పోర్షన్ ఇలా సెట్ చేసుకోండి రౌండ్ షేప్లో. మనం ఉడికించిన కస్టర్డ్ని దీనిపైన ఇలా సెట్ చేసుకోండి. ఇలా మొత్తం సెట్ చేసుకున్నాక మనం కొంచెం తీసి పక్కన పెట్టాం కదా సేమియాని, దాన్ని కూడా మళ్ళీ లేయర్ లాగా వేసుకోండి. పైన మధ్యలో కస్టర్డ్ మిక్స్ ఉంటుంది, పైన కింద సేమియా ఉంటుందండి. దీన్ని ప్యాన్లో సెట్ చేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలి. అప్పుడు కింద ఉన్న సేమియా రోస్ట్ అవుతుందండి రెడ్ కలర్లో, చాలా టేస్టీగా ఉంటుంది, క్రంచీనెస్ యాడ్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన కస్టర్డ్ని దీనిపైన ఇలా వేసుకోండి. నేను 2 లేయర్స్ లాగా చేశాను. కస్టర్డ్ 2 లేయర్స్, సేమియా 2 లేయర్స్ వచ్చింది. పైనుంచి డ్రై ఫ్రూట్స్ పిస్తా, బాదం, కాజు ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని తింటే ఎంతో యమ్మీ టేస్టీ కునాఫా డిజర్ట్ తయారైపోయినట్లే. చూసారా అండి ఎంత బాగుందో, పిల్లలైతే చాలా ఇష్టపడి తిన్నారు. Thanks for watching. Do subscribe my channel.